Back to news. జర్నలిస్టుల హక్కులను కాలరాసేలా ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో టూ ఫిఫ్టీ టూను వెంటనే సవరించాలని డిమాండ్ చేస్తూ సంగారెడ్డి కలెక్టరేట్ వద్ద జర్నలిస్టులు ఆందోళన చేపట్టారు. టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరిగిన ఈ నిరసనలో జర్నలిస్టులు మాట్లాడారు. కొత్త జీవో వల్ల వేలాది మంది అక్రిడేషన్లను కోల్పోయే ప్రమాదం ఉందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. నియోజకవర్గ స్థాయి కోటాను రద్దు చేయడం, చిన్న పత్రికలపై కఠిన నిబంధనలు విధించడం సరికాదని మండిపడ్డారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ కు వినతి పత్రం అందజేస్తూ ప్రభుత్వం జర్నలిస్టుల సమస్యలపై పునరాలోచించాలని కోరారు.
గత ప్రభుత్వంలో జీవో ప్రకారం అనేక మంది కూడా అక్రిడిటేషన్స్ ప్రతి ఒక్క జర్నలిస్ట్ కూడా పొందగలిగాడు. అయితే ఈ వచ్చినటువంటి కొత్త ప్రభుత్వంలో, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో కొత్తగా వచ్చినటువంటి టూ ఫిఫ్టీ జీవో అనేది జర్నలిస్టులకు ఒక శాపంగా మారింది. జర్నలిస్ట్ అందరూ కూడా చాలా నష్టపోయే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుంది. గత గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మూడు వేల అకాడమిక్ కార్డులు పొందినటువంటి జర్నలిస్ట్ ఉంటే ఈసారి దాదాపుగా పద్నాలుగు వేల మంది పైగా జర్నలిస్టుల కోత విధించే కార్యక్రమాన్ని ప్రభుత్వం చేపట్టడం అనేది టీయూడబ్ల్యూజే తీవ్రంగా ఖండిస్తుంది. టీయూడబ్ల్యూజే దీనిపైన పూర్తి స్థాయిలో నిరసన వ్యక్తం చేస్తుంది. అటు డెస్క్ జర్నలిస్టులకు, అటు మా సమాజంలో మండల స్థాయి, గ్రామ స్థాయి, అదేవిధంగా నియోజక స్థాయి పనిచేస్తున్న జర్నలిస్ట్ అందరూ కూడా ఈ టూ ఫిఫ్టీ టూ జీవో అనేది తీవ్రమైన అన్యాయం చేస్తుంది. అంతేకాకుండా జర్నలిస్టుల మధ్య ఉన్నటువంటి ఒక విభేదాలు రెచ్చగొట్టేందుకు ఈ టూ ఫిఫ్టీ టూ జీవో అనేటువంటి దోహదపడుతుంది. కాబట్టి two fifty two fifty G O అమలులోకి తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే ఆ యొక్క జీవోను సవరించాలి. తద్వారా జర్నలిస్ట్ లోకాందరినీ కూడా కాపాడాల్సిన బాధ్యత కూడా రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని మేము వేడుకుంటున్నాం. అదేవిధంగా టీయూడబ్ల్యూజే ఈ యొక్క ఈరోజు చేసినట్టు సంగారెడ్డి కేంద్రంలో టీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జర్నలిస్ట్ కూడా కదం దొక్కడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి నియోజకవర్గం నుంచి కూడా జర్నలిస్ట్ సోదరులందరూ కూడా కలెక్టరేట్కి వచ్చి చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. దీనిలో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వానికి ఒక చెంపపెట్టుగా కనిపించేటటువంటి ఈ యొక్క జీవో టూ ఫిఫ్టీ టూ వెంటనే సవరించి అందరు జర్నలిస్ట్ అందరినీ హక్కును చేర్చుకొని జర్నలిస్ట్ అందరినీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం చేసేటువంటి పథకాలన్నిటి కూడా ప్రజల వద్దకు ప్రజలకు చేరువ చేసేటువంటి కార్యక్రమం జర్నలిస్ట్ చేతిలో ఉంటుంది. ఆ వాళ్ళకే మీరు జర్నలిస్టులకే కోత విధించి వాళ్ళకి అన్యాయం చేసే కార్యక్రమం చేపట్టే ప్రభుత్వం చేస్తే కనుక మరింత తమ మా యొక్క ఉద్యమం టీయూడబ్ల్యూజే ద్వారా మరింత ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. అనేకమైనటువంటి
ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వందల యాభై రెండు జీవో ఏదైతే ఉందో దాన్ని తీవ్రంగా T W H one four three తీవ్రంగా ఖండిస్తుంది. వెంటనే ప్రభుత్వం ఈ జీవోను వెనక్కి తీసుకోవాలి. గతంలో లాగా ఏదైతే డెస్క్ జర్నలిస్టులకు అదేవిధంగా ఫీల్డ్ జర్నలిస్టులకు ఇచ్చారో అక్రిడేషన్ కార్డులు, ఇతర ప్రభుత్వ ప్రయోజనాలు అన్ని కూడా వాళ్ళు కూడా కల్పించాలి. ఏదైతే జర్నలిస్ట్ ఎవరైనా జర్నలిస్టే, కొంతమంది ఆ ఏదైతే వారి పనిలో భాగంగా కొంతమంది డెస్క్ లో పనిచేయడం జరుగుతుంది, కొంతమంది ఫీల్డ్ లో వర్క్ చేయడం జరుగుతుంది. ఎట్లా ఉందంటే కూరగాయలు తీసుకొచ్చిన వాళ్ళకు ఇచ్చి మిగతా వండిన వాళ్ళకు మాత్రం ఇయ్యమన్నట్టుగా ఈ ప్రభుత్వ తీరు ఉంది. ఎందుకంటే వాళ్ళ శ్రమను గుర్తించడం లేదు. ఈ రోజు డెస్క్ జర్నలిస్టుల గురించి చెప్పాలంటే వాళ్ళు ఎక్కడ కూడా సూర్యోదయము సూర్యాస్తమయం రెండు చూడని వాళ్ళు ఎవరైనా ఈ భూమి మీద ఉన్నారంటే వాళ్ళు డెస్క్ జర్నలిస్టులు. వాళ్ళు ఎందుకంటే రాత్రి రెండు గంటల వరకు కూడా పత్రిక బయటకు వచ్చిన తర్వాత వాటికి ఇంటికి వెళ్తారు. సూర్య ఉదయం ఉదయం చూడలేరు, వాళ్ళు సాయంత్రం చూడలేరు. అంత కష్టంగా వాళ్ళ పని ఉంటుంది. అట్లాంటి వాళ్ళ ప్రభుత్వం గుర్తించకపోవడం దారుణం. అందరికి కూడా సమానంగా చూస్తూ గతంలో లాగా అందరికీ అక్రిడిటేషన్ కార్డులు ఇవ్వాలి, అదేవిధంగా బస్ పాసులు ఇవ్వాలి, ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలు హెల్త్ కార్డులు ఇవ్వాలి, జర్నలిస్ట్ స్థలాలు కూడా ఇవ్వాలి, రాని వాళ్ళందరికీ కూడా ఇవ్వాలి. కాబట్టి ప్రభుత్వ తీరును తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. ఇప్పటికైనా ఏదైతే జన్ డెస్క్ జర్నలిస్టులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు కూడా ఇచ్చినటువంటి టూ ఫిఫ్టీ జీవోను వెంటనే రద్దు చేసి గతంలో లాగా ఇవ్వాలని చెప్పి మేము హెచ్ వన్ ఫోర్ త్రీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. లేదంటే అల్లం నారాయణ గారి డైరెక్షన్ లో, అదేవిధంగా మారుతి సాగర్ గారు, అదేవిధంగా విష్ణన్న ఆధ్వర్యంలో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ప్రభుత్వాన్ని. ఈరోజు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి రెండు వందల యాభై